Hi అండి, welcome to umaskitchen. ఈరోజు ulava charu ఎలా చేయాలో చూద్దామండి. కిడ్నీ స్టోన్స్తో బాధపడే వాళ్ళు కూడా ఉలవలు రెగ్యులర్గా వాడితే స్టోన్స్ కూడా చాలా ఈజీగా పడిపోతాయండి. మామూలుగా ulava charu చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది, కానీ మనం చాలా తక్కువ టైంలో ఈజీగా కూడా చేసుకోవచ్చు కుక్కర్లో వేసుకుని. ulava charu చేసుకోవాలంటే ఫస్ట్ మనం ఉలవల్ని శుభ్రంగా ఏరుకోవాలి. ఇందులో రాళ్ళు ఉంటాయండి. ఏరిన తర్వాత నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేను ఒక కప్పు ఉలవలతో చేస్తున్నా అండి. వీటిని నాలుగైదు సార్లు కడిగిన తర్వాత నానబెట్టుకోవాలి. దీన్ని ఓవర్ నైట్ నానబెట్టుకోవచ్చండి, లేకపోతే పది పదకొండు గంటలైనా నానబెట్టుకోవచ్చు. చూడండి, మార్నింగ్కి నాకు ఈ దగ్గర దగ్గర పన్నెండు గంటలు నాని అండి. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది, మనం పోసిన వాటర్ కలరు. ఉలవలు కూడా చక్కగా నానిపోయినాయి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలండి. కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటే త్వరగా నానిపోతుంది. తర్వాత చింతపండు పులుసు తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని ఉడకబెట్టుకోవాలండి. వాటర్తో సహా ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగైదు గ్లాసులు ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని నాలుగైదు విజిల్స్ వచ్చేంతవరకు ఉడకనివ్వాలండి. కుక్కర్లో కాకుండా మామూలుగా అయితే చాలా టైం పడుతుందండి. లో ఫ్లేమ్లో ఉడికితే లో ఫ్లేమ్లో ఉడికితే దీనికి టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. కానీ అంత టైం లేదు అనుకుంటే మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఇలా నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత ఉలవలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఉలవల్ని సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఇది ఉలవ కట్ట అండి. దీన్ని ఉలవ కట్ట అంటారు. ఈ ఉలవల్ని కూడా మనం వేస్ట్ చేయకోకుండా వాడుకోవచ్చండి. కర్రీ చేసుకోవచ్చు, లేకపోతే తాలింపు పెట్టుకోవచ్చు, శనగలు తాలింపు పెట్టుకున్నట్టు, లేకపోతే చాట్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి వేస్ట్ అవ్వకోకుండా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకుందామండి, తర్వాత వాడుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఈ ఉలవ కట్టు పోసుకోవాలండి. తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ కారం, తర్వాత చింతపండు పులుసు పోసుకొని మరగనివ్వాలి. కొంచెం చిక్కబడేంత వరకు మరగనివ్వాలండి. అందులో రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు సగం అయ్యేంత వరకు మరిగిపోయిందండి. ఈ ఉలవ చారుకి మనం తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని అందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకున్నాక వెల్లుల్లిపాయలు కూడా ఇలా దంచుకుని వేసుకోండి.
వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి. తర్వాత కరివేపాకు వేసుకుని ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ఉలవ చారుకి తాలింపు పెట్టుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేయొద్దు, మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు దీని టేస్ట్ కూడా చారుకు వస్తుందండి, బాగుంటుంది. ఇంతే అండి ఉలవ చారు ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం పలసగా ఉన్న చల్లారిన తర్వాత చిక్కబడుతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చారు అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఉడికించుకున్న ఉలవల్ని కూడా వేస్ట్ చేయకోకుండా వీటితో కూడా మనం చాట్ చేసుకోవచ్చు, లేకపోతే తాలింపు పెట్టుకోవచ్చు, లేకపోతే కర్రీ చేసుకోవచ్చు. చపాతీలోకి బాగుంటుందండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఉలవలు వేసుకుని అందులో ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి చిన్నగా కట్ చేసుకుని. ఇంకా కొత్తిమీర వేసుకోండి. కీరా ఉంటే కీరా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి, బాగుంటుందండి. తర్వాత రుచికి తగినంత ఉప్పు, తర్వాత ఒక స్పూన్ చాట్ మసాలా, లాస్ట్లో నిమ్మకాయ పిండుకోండి. ఒక పెద్ద నిమ్మకాయ పిండుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇంతే అండి ఉలవ చాట్. ఉలవలు చాలా హెల్దీ అండి, పిల్లలకి కూడా చాలా బలము, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి చాట్ కూడా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.